ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరు అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని తీసుకుని వచ్చారంటే, బిడ్డ, ఈ యొక్క మాసంలో రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత నీ జీవితంలో జరిగేది ఇదే. నువ్వు రాసి పెట్టుకో తల్లి. నీ యొక్క సాయి చెప్తున్నాడు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక పెద్ద వ్యక్తి కన్ను అయితే నీ మీద పడబోతుంది తల్లి. ఒక వ్యక్తి నీ కోసం ఎక్కడి నుంచో వచ్చి నిన్ను కోటీశ్వరుడు చేసి వెళ్తాడు తల్లి. నువ్వు వదులుకున్నావంటే నిజంగా నీ కర్మే తల్లి. మరి ఏముందిలే, సాయి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు సందేశం అని చెప్పేసి అనుకున్నావా? అలాగని చెప్పేసి అనుకుంటే నీ కర్మ. మరి నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరైతే ఉండరని చెప్పాలి తల్లి. ఎందుకు అంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నీ జీవితంలో రాదు తల్లి. ఈ దీపావళి అమావాస్య తర్వాత నీకు అదృష్టం రాబోతుంది తల్లి. నీ యొక్క అదృష్టానికి తలుపులు తీసి నువ్వు ఆహ్వానించు ఆ బిడ్డ. మరి నువ్వు ఎరుకతో ఉండి హెచ్చరికతో ఉండి ఆ తలుపులు తీసావంటే, అదృష్టం నీ ఇంట్లో అడుగు పెట్టింది అంటే ఇక నీకు అదృష్టం, నీ యొక్క సిరి సంపదలన్నీ కూడా నీకు పుష్కలంగా వస్తాయి. అలాగే నువ్వు ఏమాత్రం అజాగ్రత్త చేసినా సరే ఆ యొక్క అదృష్టం అనేది నీకు దరికి చేరక నువ్వు చాలా ఇబ్బంది పడతావు తల్లి జీవితం. ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ రాదు తల్లి. నువ్వు జాగ్రత్త తల్లి. పదే పదే సాయి ఎందుకు ఇలా చెప్తున్నారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా. నీకు గొప్ప అదృష్టమైనటువంటి సంఘటనని ముందుకు తీసుకుని వచ్చాను తల్లి. నువ్వు దీన్ని నిరాకరించావు, నిర్లక్ష్యం చేశావంటే నేను కూడా ఏమి చెయ్యలేను తల్లి అంటూ ఒక బాబా ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి బాబా గారు ఎలాంటి సందేశంతో వచ్చారు, మరి ఏమిటి ఆ యొక్క హెచ్చరిక ఏంటి, అలాగే ఆ అదృష్టం ఎలా ఉంటుంది, ఆ అదృష్టం ఎలా ఉండబోతుంది, మనకి జీవితంలో అలాంటి అదృష్టం పట్టాలంటే మనం ఏ విధంగా మనం సంసిద్ధంగా ఉండాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు బాబాగారు అయితే మనకి పూర్తిగా చెప్తారండి. మరి ఈ వీడియో పూర్తిగా మనం వింటేనే బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తతో ఈ యొక్క వీడియోనైతే వీక్షించండి. మరి జాగ్రత్త తల్లి, దురదృష్టం అయితే మరి అదే నువ్వు తలుపు తీసేదాకా నీ తలుపు అయితే తడుతూనే ఉంటుంది. మరి నువ్వు అదృష్టాన్ని చూసావంటే అది నీకు ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ తలుపు తట్టినప్పుడు నువ్వు తీసావా, నీకు ఇంకా నీ అంత అదృష్టవంతురాలు ఇంకొకళ్ళు ఉండరు. అలాగే నువ్వు ఏది పట్టుకున్నా సరే అది బంగారం అవుతుంది. నువ్వు ఏది చేసినా సరే అది నీకు అనుకూలంగా మారుతుంది. అది నీకు అదృష్టం ఉన్నంత వరకే నీకు దక్కుతుంది. కాబట్టి ఈ యొక్క అదృష్టాన్ని అయితే నువ్వు వదులుకోకు తల్లి. ఒక వ్యక్తి వచ్చి నీకు అదృష్టాన్ని ఇచ్చి వెళ్తాడు. మరి ఆ వ్యక్తి ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు తలుపు తడతాడో తెలియదు. ఒక్కసారి తలుపు తట్టి వెళ్ళిపోతాడు. నువ్వు ఎప్పుడైతే జాగ్రత్తగా ఉండి ఆ యొక్క తలుపు తీసావంటే మరి నీ ఇంటిలో కనకవర్షం కురుస్తుంది. ఆ వాహనాలు అన్నీ కూడా సమృద్ధిగా ఉండి నీ యొక్క జీవితంలో మరి నీ కుటుంబంలో కూడా సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ఎన్నాళ్ళు నువ్వు ఎన్నో కష్టాలు పడుతూ, బాబా నాకు ఈ కష్టాల నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తావు, అలాగే బాబా నాకు ఈ కష్టాలు ఎప్పుడు నాకు ఎప్పుడు ఉంటూనే ఉంటాయా, నాకు సుఖాలు ఎప్పుడు రావా అని చెప్పేసి నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా బిడ్డ. మరి నీ అన్నిట్లకి కూడా ప్రతిదీ కూడా సమయం రావాలి అని నేను ఓపిక పట్టాను. మరి నా ఓపిక ఉన్నది కాబట్టే ఈరోజు ఇలాంటి వీడియోని అలాగే ఇలాంటి అదృష్టమైనటువంటి ఈ యొక్క వీడియోని నువ్వు చూడగలుగుతున్నావు. మరి కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, మన పాపపుణ్యాలు ఎప్పుడూ కూడా
మనల్ని వదిలిపెట్టవు. మనల్ని ఎప్పుడూ కూడా నీడలా వెంటాడుతూ వచ్చి మన పాపాల యొక్క చిట్టా మొత్తం కూడా పూర్తయ్యే వరకు మనతోనే ఉండి మనకు ఆ యొక్క ఉపశమనాన్ని అయితే తీసుకుని వస్తాయి. పాప కష్టాలు అనేవి మనకి ఎందుకు వస్తాయంటే ఈశ్వరుడు ఏచ్చా అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఈ కష్టం వచ్చింది అంటే, కష్టం ఎందుకు వచ్చిందంటే ఆ యొక్క ఈశ్వరుడు మనకి ఈ కష్టాన్ని కలిగించాడు అంటే మనకి ముందు ముందు ఒక అదృష్టం అనేది కలిగి ఉంది. అలాగే ఆ యొక్క అదృష్టాన్ని నువ్వు ఏ విధంగా తీసుకోగలుగుతావు అనేదాన్ని, అదృష్టం యొక్క మాధుర్యం నువ్వు ఏ విధంగా పొందగలుగుతావు అనే దానికి ముందైతే ఇలాంటి కష్టాలు కల్పిస్తాడు. మరి ఈ కష్టం వల్ల నీ యొక్క జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని అయితే పొందుతావు. అలాగే ప్రతి యొక్క కష్టం నుంచి కూడా నువ్వు గొప్పవైనటువంటి అనుభవాలను పొంది ఆ యొక్క కష్టాలు మరలి వచ్చినప్పుడు మనం ఏ విధంగా మనం మన జీవితాన్ని ఎదురొడ్డి పోరాడాలి అనేది నీకు అర్థమవుతుంది. అలాగే నీ యొక్క మనసును కూడా స్థిమితం చేసి అలాగే నిబ్బరం చేసి ఏ కష్టం వచ్చినా సరే దాన్ని జయించడానికి ఒక గొప్పదైనటువంటి శక్తిని నీకు అందిస్తుంది. మరి ఆ కష్టం విలువ నువ్వు తెలుసుకున్నప్పుడు ఆ యొక్క సుఖము కూడా మరి నువ్వు తెలుసుకోవాలి కదా అది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కష్టం అనేది ఎప్పుడు కూడా పూర్తిగా ఉండదు తల్లి. కష్టం వెనుక సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి. సుఖాలు వచ్చినప్పుడు సుఖాల వెనుక కష్టాలు కూడా తప్పకుండా వస్తాయి. కాబట్టి నీ కష్టం వచ్చిందని చెప్పేసి నువ్వు ఈరోజు ఎంత దిగాలు పడిపోతుంటే రేపొద్దున్న వచ్చినప్పుడు, రేపొద్దున్న నీకు సంతోషం వచ్చినప్పుడు ఆ యొక్క సంతోషం నువ్వు పంచుకోవడానికి నీ యొక్క ఆరోగ్యం సహకరించక ఎంతో బాధపడుతూ ఉండాలి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ యొక్క ఆరోగ్యాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ అలాగే అందరినీ కూడా కలుపు కోరుకుంటూ పోవాలి. అలాగే ఎటువంటి వారిని నువ్వు బాధ పెట్టకు తల్లి. నువ్వు బాధ పెట్టావంటే ఆ యొక్క కర్మ అనేది నిన్ను ఇంకనూ వెంటాడి వెంటాడి వేధిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ప్రతి ఒక్కరిని కూడా ఆనందంగా అలాగే అద్భుతంగా ఆనందంగా అలాగే అద్భుతంగా చూస్తావో మరి వారి నుంచి కూడా నీకు అలాంటి దీవెనలు అందుతాయి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివారిని ఒక మాట ద్వారా గేలి చేయకు. నువ్వు ఆ యొక్క మాట ఎంత గట్టిగా ఎంత పవర్ఫుల్ ఉంటుంది అంటే ఆ మాట మాట్లాడడం వల్ల ఎదుటివారిని చంపేయగల కెపాసిటీ కూడా మాటకుంది. మరి ఎన్ని ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని అణుబాంబులు పేలినా సరే నీ మాట యందు అవన్నీ కూడా చిన్నవే. అంతకంటే ఎక్కువ ప్రమాదాన్ని సృష్టించేటువంటి ఆ యొక్క బీభత్సాన్ని సృష్టించేటువంటి ఆ యొక్క అది ఏదైతే ఉందో అది మాట అని చెప్పాలి. ఒక మాట ఒక మనిషిని ఒక ఉన్నత స్థానానికైతే తీసుకుని వెళ్తుంది. అలాగే ఒక్కొక్క మనిషిని అధపాతాళంలోకి తొక్కేస్తుంది. ఆ చిన్న మాట వల్ల ఆ యొక్క మనిషి జీవితమే పూర్తిగా తలకిందులైపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఏం మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడాలి అని చెప్పేసి అంటూ మన పెద్దలు మనకి ఎప్పుడు కూడా మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి మన వాళ్ళు ఏ సామెత చెప్పినా సరే దానిని ఒక అనుగుణంగా మనం అర్థం చేసుకుని ఆ యొక్క రీతిలో అలాగే పెద్దవారు చెప్పినటువంటి ఆ యొక్క బాటలో మనం వెళ్ళామంటే మనకి ఎప్పుడు కూడా ఆ యొక్క భగవద్ అనుగ్రహం తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఎదుటివారిని నువ్వు హేళన చేయకు తల్లి. ఆ హేళన చేయడం వల్ల నీకు ఎంత బాధ ఉంటుందనేది నీకు తెలియదు తల్లి. చిన్న మాట వల్ల ఎదుటివాడు జీవితాన్ని కోల్పోయాడంటే అది నీకు మహాపాపంగా తగులుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా అసత్యం ఆడవద్దు, అలాగే అబద్ధాలు చెప్పవద్దు, అలాగే సత్యాన్నే పలకు. ఆ సత్య వాక్కు వల్ల నిన్ను జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికైతే నేను తీసుకుని వెళ్తుంది అనడానికి ఒక ఉదాహరణ ఎవరు అంటే మన ధర్మానికి ప్రతిరూపమైనటువంటి మన శ్రీరామచంద్రుడు. మరి మన శ్రీరామచంద్రుని చూసామంటే ధర్మం మానుష రూపంలో నడిస్తే ఎవరు అంటే అది శ్రీరామచంద్రుడు అని చెప్తారు. మరి ధర్మానికి మారుపేరే శ్రీరామచంద్రుడు అయినప్పుడు ఆ యొక్క స్వామి మనం ఎటువంటి ధర్మాన్ని మనం ఫాలో చేస్తున్నామో ఆ స్వామిలా మనం తయారవ్వాలంటే మనం ఎలాంటి ధర్మాన్ని మనం పాటిస్తే మనం ముందుకు వెళ్తాము. రాముడు అంతటి వారు కావాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు కదా. మరి అలాంటి రాముని యొక్క గుణాలు మనం ఎందుకు కోరుకోము? ఆ యొక్క రాముని యొక్క గుణం కోరుకున్నామంటే ఆ గుణం ఆటోమేటిక్గా మనకు అలవడుతుంది. ఆ ఉపాసన ఏదైతే ఉందో ఆ రామోపాసన మనం నిరంతరం కూడా మనం చేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి తెలియని శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మనకు ఒక గొప్ప తేజస్సును మనకు కల్పిస్తుంది. ఆ తేజస్సు వల్ల మనం అన్నింటా కూడా అభివృద్ధి చెందుతాము. అలాగే ఒక సానుకూలమైనటువంటి దృక్పథం మనలో కలుగుతుంది. ఆ సానుకూల దృక్పథం వల్ల మనం ఏ పని చేసినా సరే ఆ పని భగవంతుని యందు శ్రద్ధ చేసి చేసుకుంటూ వెళ్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మరి ఆ పని వల్ల నీకు అంత అదృష్టమే జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎదుటివారిని హేళన చేయకు, గేలి చేయకు. అలాగే నీ అంతు నీ వరకు నీకు తెలిసిన మాట ఏదైతే ఉంటే నువ్వు చెప్పు. నీకు తెలిసిన విద్య ఏదైనా ఉంది అంటే ఒక 10 మందితో పంచుకో. దానివల్ల నీకు ఎటువంటి నష్టం ఉండదు. కానీ నువ్వు ఎప్పుడూ కూడా తప్పు మాటలు మాట్లాడి 10 మందికి నీకు తెలియకపోయినా సరే నువ్వు ఊహించుకుని ఆ యొక్క పదం మాట్లాడావు అంటే ఆ పదం వెనకాల కొన్ని వేల జీవితాలు నాశనం అయిపోతాయి. మరి అలాగే రామాయణంలోనే ఒక చిన్న కథ చూద్దామండి. ఆ కథ ఏంటి అంటే మన రావణుడు. ఆ రావణుడు మీకు తెలుసు, ఆయన శివభక్తుడు, గొప్ప శివభక్తుడు. ఎంత శివభక్తుడు అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఒక సైకత లింగాన్ని తీసుకుని కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యొక్క లింగానికి ఎప్పుడు కూడా అభిషేకం చేస్తూ ఉంటాడు. మరి అలాంటి అభిషేకాలు చేసుకుంటూ ఆ యొక్క గొప్పదైనటువంటి శైలిలో చేసుకుంటూ పోతూ ఉంటాడు. మరి అలాంటి రావణాసురుడు చివరికి ఏమయ్యాడు? అది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా మనం చేస్తున్నామంటే ఎదుటివారికి కష్టం కలిగించకుండా మనం ఏ పని చేసినా సరే అది మంచిదే. కానీ రావణాసురుడినే తీసుకోవాలి మనం. ఎప్పుడు కూడా సీతను రావణాసురుడు సీతను అపహరించి తీసుకుని వచ్చి తన లంకలో పెడతాడు కదా. మరి అలా లంకలో పెట్టినప్పుడు ఒకసారి ప్రతిరోజు కూడా ఉదయాన్నే వచ్చి ఆ యొక్క సీతతో నానా అనకూడని మాటలు అన్నీ కూడా మాట్లాడుతూ ఆ యొక్క జీవితంలో ఏం తప్పులు చేయకూడదో తప్పులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దాని ఫలితం చివరకు రాముని చేతిలో హతుడయ్యాడు. కాబట్టి ధర్మం చేతిలో అధర్మం అనేది హతం అవ్వాల్సిందే. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎంత పూజలు చేసినా ఎన్ని పురస్కారాలు చేసినా సరే మనలో ధర్మం లేనప్పుడు ఆ పూజలన్నీ కూడా వ్యర్థమవుతాయని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ యొక్క పూజలు వ్యర్థం కాకూడదు. అలాగే నువ్వు ఎప్పుడు కూడా భగవద్ధారాధనలోనే నిత్యము కూడా ఆ భగవన్నామ స్మరణ చేస్తూ నువ్వు చేసే ప్రతి పని ముందు ఆ భగవంతుని తలుచుకుంటూ నువ్వు చేసావంటే నీ చేసేటువంటి పనిలో కూడా ఒక అద్భుతమైనటువంటి మార్పు కనిపిస్తుంది. రేపటి నుంచి నువ్వు ఒక్కటి అర్థం చేసుకో, నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఏం చేసినా సరే ఆ యొక్క భగవంతుడిని దృష్టిలో పెట్టుకుని ఇది నేను చెయ్యవచ్చా లేదా అనేది ఎప్పటికప్పుడు నువ్వు బేరీజు వేసుకుంటూ నువ్వు ఆ కర్మలను చేసావంటే కర్మ ఫలాలు అనేవి కూడా నీకు మంచిగానే అందుతాయి. మరి నువ్వు ఎలాంటి నువ్వు యాపిల్ మొక్క నాటితే యాపిల్ పళ్ళు వస్తాయి. అలాగే నిమ్మకాయలు నాటితే నిమ్మ చెట్టు వస్తుంది. అలాగే నువ్వు ఏదైనా సరే ఒక పాజిటివ్నెస్గా నీకు నువ్వు అనువర్తించుకున్నావంటే ఆ పాజిటివ్నెస్ నీకు వెల్లివిరుస్తుంది. కాబట్టి ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఆదర్శంగా అన్యోన్యంగా నీ యొక్క ఒక ఉన్నతిని తీసుకుని రాచేలా నీ జీవితం ఉండాలి అని చెప్పేసి అని నేను చెప్తున్నాను తల్లి. ఒక్కసారి నువ్వు ఇవన్నీ కూడా ధర్మాన్ని పాటించావంటే, నీ మాట అనేది అదుపులో పెట్టుకున్నావంటే నీకు తిరుగు ఉండదు తల్లి. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు ఇన్ని చేసావంటే నీకు అదృష్టం అనేది నీ తలుపు తడుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఆ అదృష్ట దేవతను నువ్వు ఆహ్వానించావంటే మరి నీకు ఎక్కడి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు ఆనందం అయితే పొందుతావు తల్లి. మరి అందరికీ కూడా మిఠాయిలు అయితే పంచిపెడతావు, ఆనందంతో బిడ్డ గెంతులు వేస్తావు నువ్వు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఒక అద్భుతమైనటువంటి ఈ వార్తను ఈరోజు నీకు సాయి తీసుకుని వచ్చాడు అంటే మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి సందేశంతో నీకు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక్కసారి నువ్వు అర్థం చేసుకోవాలి. దానిలో ఉన్నటువంటి పరమార్థం అర్థం చేసుకోవాలి. దాన్ని కనుక మనం జీవితంలో అర్థం చేసుకున్నావంటే మరి నీ యొక్క కుటుంబ, నీ యొక్క జీవితంలో వెలుగులు నింపుకుంటావు, అదృష్టాన్ని నింపుకుంటావు, ఆనందాలు నింపుకుంటావు, ఐశ్వర్యాలు నింపుకుంటావు. కాబట్టి మరి ఎప్పుడూ కూడా బాబాని నమ్ముకుని మనం చేసేటువంటి ప్రతి పని కూడా మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మరి నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అంటే నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. మరి నేను చెప్పిన ప్రతి పని కూడా నువ్వు శ్రద్ధగా చేసావంటే నీకు ఒక మంచి జీవితం అనేది నీకు సాధింపబడుతుంది. అలాగే నీ జీవితంలో ఏం జరిగినా సరే అది నీ సాయి అనుగ్రహం లేనిదే జరగదు తల్లి. ఇది నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా సాయి నీ ముందే ఉంటాడు. నీ చుట్టూ ఒక రక్షణ వలయంలా ఉండి నిన్ను ఎటువంటి శక్తి కూడా చెనకకుండా నిన్ను కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఇది నువ్వు గుర్తుపెట్టుకో. అలాగే ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంటుందని నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో బిడ్డ. ఇప్పుడు ఈ మాటలు విన్నావంటే ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రమే కాదు తల్లి, కాలం నీకు పంపుతున్నటువంటి ఒక దివ్యమైనటువంటి సందేశం. మరి నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ అక్టోబర్ నెలలో అమావాస్య తర్వాత నీ జీవితం జరగబోయే మహత్తరమైన మార్పులు ఈరోజు నీకు సాయి అయితే తీసుకుని వచ్చారు తల్లి. మరి నువ్వు ఎప్పుడు కూడా ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటావు, ఎన్నో సుడిగుండాలు, ఎన్నో ఆవేదనలు, ఆటుపోట్లు ఉన్నాయని నీకు సంపూర్ణంగా నువ్వు బాధపడుతూ ఉంటావు కదా. మరి వాటన్నింటినీ కూడా, నీ కన్నిటన్నింటికి కూడా ముగింపు దొరికే ఒక సమయం అయితే వచ్చేసింది తల్లి. మరి నువ్వు పూర్తిగా నీ యొక్క మనసుని పూర్తిగా లగ్నం చేసి ప్రతి పదాన్ని నీ హృదయంలోకి ప్రశ్నలు వేసుకుంటూ ఎన్నో అవమానాలన్నీ కూడా పొందావు కదా తల్లి. మరి ఈ సమాధానాలు నువ్వు ఏదైతే సమాధానాలు పొందుకున్నావో అన్నీ కూడా నీకు దొరకబోతున్నాయి తల్లి. నీ జీవితంలో జరిగినటువంటి ఎన్నో ఎన్నో రకాల అద్భుతాలకు ఇది నెలవుగా మారబోతుంది తల్లి. మరి నీ జీవితంలో గల రహస్యాలన్నీ కూడా ఈరోజు నీకు ముందు ఉంచబోతున్నాను తల్లి. మరి నీ జీవితం చాలా సున్నితమైనటువంటి విశాల హృదయం, నీలో పేరుకుపోయినటువంటి భారాన్ని అంతటిని కూడా ఈరోజు దింపబోతున్నాను తల్లి. నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, బాబా నా పరిస్థితి ఏంటి, నాకు ఎప్పుడు నాకు సంతోషాలు రావా అని చెప్పేసి అని. మరి నీకు ఈరోజు తీసుకొచ్చినటువంటి సంతోషం నువ్వు విన్నావంటే నువ్వు ఎగిరి గంతేస్తావు తల్లి. మరి నిన్ను ఈ విధంగా అద్భుతమైనటువంటి కోటీశ్వరులు చేయడానికి ఒక వ్యక్తి వచ్చి నిన్ను కాపాడుతాడు అని చెప్పేసి అని, అలాగే ఆ యొక్క వ్యక్తి ద్వారా నీకు అనంతమైనటువంటి సంపదను తీసుకుని వచ్చి నీ ఇంటిలో తిష్ట వేస్తారు. మరి నువ్వు ఎప్పుడు కూడా నీ మీద ఒక వ్యక్తి కన్ను తిరుగుతూ ఉందంటే నువ్వు నమ్మగలవా తల్లి? ఆ వ్యక్తి నిన్ను ఎప్పుడు కూడా పరిశీలిస్తూనే ఉంటున్నాడు. అలాగే నిన్ను ఎప్పుడు కూడా ఎప్పుడు అవకాశం వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తులు ఎవరు నీ మీద కన్ను వేశారు, అలాగే ఎవరు నిన్ను ఆ విధంగా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నావా బిడ్డ? మరి అది ఎవరో కాదు, మరి మన కుబేరుడే. ఆ కుబేరుడే నిన్ను చూస్తూ నిన్ను గమనిస్తూ ఉన్నారు. నీ జీవితంలో ఒక మార్పును తీసుకురావడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆయనకు అంత అద్భుతమైనటువంటి సంపదనిచ్చేటువంటి విధిలో నిన్ను చూస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆయన్ని ఆహ్వానించావంటే నీ జీవితానికే ఒక ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలుగుతావు. అలాగే నీ ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా సమసిపోతాయి. అలాగే నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి తల్లి. కుబేరుడు నవనిధులకు అధినేత. ఆ యొక్క నవనిధులన్నీ కూడా నీకు నీ దగ్గరకు తీసుకుని వచ్చి రాసిపోయడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క అవకాశాన్ని అయితే వదులుకోవద్దు తల్లి. నువ్వు ఎటువంటి అవకాశాన్ని వదులుకున్నావంటే మరి నీకు చాలా ఇబ్బందులు కలుగుతాయి తల్లి. మరి నీకు అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే నీ యందు ఎవరైతే నిన్ను హేళన చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను చీడ పురుగులా చూసి మాట్లాడారో వాళ్ళందరూ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చే రోజు నీకు దగ్గరలోనే ఉందని చెప్పి తెలుసుకో బిడ్డ. మరి ఇవన్నీ కూడా జరగాలి అంటే నువ్వు నేను చెప్పేదాన్ని పూర్తిగా నమ్మి చేసావంటే నీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కల్పిస్తాయి తల్లి. మరి నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివారిని హింసించకుండా, అలాగే మాటల మృదుత్వంతో నువ్వు ఎదుటివారిని గెలుపొందు తల్లి. వారి యొక్క జీవితాల వాళ్ళ యొక్క మనసును గెలుపొందావంటే మరి నీ అంత అదృష్టవంతురాలు మరి ఇంకొకళ్ళు ఉండరు తల్లి. నీకన్నీ కూడా శుభాలే జరుగుతాయి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే కుబేరుని నువ్వు ఇంట్లోకి ఆహ్వానించావో అక్కడ నుంచి నీకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, ఆర్థిక సమస్యలు ఏమీ కూడా ఉండకుండా ఎప్పుడూ కూడా ఆనందాన్ని అనుభవిస్తూ, అలాగే ఒక గొప్పదైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ నీ యొక్క జీవితాన్ని నిరాడంబరంగా కొనసాగించడానికి ఒక ఆస్కారం ఉంటుంది తల్లి. మరి ఇది ఎప్పటికన్నా నువ్వు తెలుసుకో తల్లి. ఈ సత్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు నేర్చుకుంటావో అప్పుడే నువ్వు ఒక భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా మారబోతావు తల్లి. మరి ఈ సలహా మరి సలహాదారునిగా వేలాది మందికి ఒక మార్గదర్శకురాలుగా నువ్వు తీర్చిదిద్దాలి అంటే నువ్వు ఆ సాయి శిక్షణను నువ్వు తీసుకోవాలి తల్లి. మరి నీ ఇంట్లో ఎలాంటి తెలియని అశాంతి, ప్రశాంతత, అలాగే నువ్వు నిద్రలేనటువంటి రాత్రులు ఏవైతే గడుపుతున్నావో వాటన్నింటి నుండి కూడా నీకు విముక్తి కలుగుతుంది తల్లి. అలాగే తరచు కూడా ప్రయాణాల్లో చేయాల్సి రావడం, అలాగే వాహనాల్లో ఏదో ఒక మరమ్మతు రావడం, ఇవన్నీ కూడా నీకు ఇక బాధించవు తల్లి. ఒక ఇల్లు కట్టేటప్పుడు ఆగిపోయింది అంటే అది ఎంత ఆటంకం వచ్చిందనేది నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా సుఖాలు ఉన్నటువంటి మానసిక ఆరోగ్య సమస్యలు, అలాగే భవిష్యత్తులో ఏమి భయం జరగకుండా ఏమవుతుందో ఏంటో అన్న భయము, ఆందోళన నిన్ను పట్టి పీడిస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా నీకు ఒక ప్రయత్నం వల్ల అన్నీ కూడా దూరమైపోతాయి బిడ్డ. మరి ఇంకా నీకు ఏం వచ్చినా సరే నీకు అదృష్టమే తల్లి. మరి ఆ యొక్క వ్యక్తిని నువ్వు ఆహ్వానించి, ఆ కుబేరుని నువ్వు ఆహ్వానించావంటే నీకు నీ ఇంటిలో సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నీవు ఆ అమావాస్య తర్వాత నీకు అదృష్టం అనేది నీకు అద్భుతంగా జరగబోతుంది తల్లి. మరి నీ యొక్క జీవితం ఎప్పుడు కూడా ఒక దీపపు ప్రమిదలాగా, అలాగే దీపంలాగా ప్రతి ఒక్కరికి కూడా వెలుగునిస్తుంది. కాబట్టి ఈ ఆ వ్యక్తిని ఆహ్వానించి నీకు నువ్వు అద్భుతాలను నీ యొక్క జీవితంలో సృష్టించుకున్నావంటే మరి నీకు తిరుగు ఉండదు తల్లి. మరి ఈరోజు ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం నీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మరి ఒక సందేశంతో మరలా మరి ఒక వీడియోలో మరలా మీ ముందుకైతే వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.